ఏసీ మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట శ్రీ శ్రీ మల్లికార్జున కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
15 బత్తాలు. 18,000, 18,500, 600, 700, 800, 800, 800, 800, 18,800, 800, 18,800, 18,800, 800, 800, 18,800, 18,050, 850, 19,000, 19,050, 100 రూపాయలు, 100 రూపాయలు, 19,100, 100, 19,100, 19,100, గారు 100, 19,100, 19,100, 100, 100, 1900, 300 పెట్టి ఎక్కువ తీరంట. పైన వస్తే ఏం లేదు.
కమిషన్ దాన్ని
ఏం చెప్తా,
ఓకే, ఎంత అంతే.
ఓకేనా? 19,300. రెండు సార్లే ఉంటాయి ఛాన్స్, మీరు కోల్పోవద్దు.
కానీ గురుగారు కానీ
ఎందుకంటే పాట
దా రమేష్ అన్న దా.
300 రండి, మీకు కొద్దిగా టైం ఇస్తాం, 5 నిమిషాలు 10 నిమిషాలు
దా చైర్మన్ గారు రా. చైర్మన్ గారు ముందుకు రాయా.
రండి. 300, 300, 300.
నమస్తే. ఏ
పాటానికి అందరూ అవైలబులే.
కానీ క్లోజ్ చేయి.
300, 19,300. 1 2 2 3 3 3 బార్.
ఏసీ మిర్చి జెండా పాట ధర 19,300 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,300 రూపాయలు.